Hello everyone, welcome to Vittal Foods and Vlogs. ఈరోజు మనం తక్కువ ఆయిల్తో టేస్టీగా ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మనం ఫిష్ ఫ్రై కోసం కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా పొడి, 2 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఒక ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నిటికీ ఈ మసాలా అనేది పట్టించి పెట్టుకోవాలి. నేను చెప్పిన మసాలా క్వాంటిటీ 4 చేప ముక్కలకి సరిపోతుందండి. ఇప్పుడు దీనిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత చేప ముక్కలన్నింటినీ గరిటెతో మెల్లగా ఇంకోవైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చేప ముక్కలన్నీ అడుగంటిపోయి విరిగిపోతాయండి. చూసారు కదా, ఇలా అటు ఇటు తిప్పుతూ రంగు మారేంత వరకు మనం వేయించుకోవాలండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అండి. Thank you for watching. Please subscribe.